సార్, మరి ఇలా మీరు ధ్యానం సకల భోగకారిణి అని మాత్రం తెలుసుకున్నారు, చక్కగా ప్రత్యక్షంగా అనుభవం ద్వారా తెలుసుకున్నారు. మరి ధ్యానం సర్వరోగ నివారిణి అని ఎలా తెలుసుకున్నారు? అది కూడా తెలుసుకున్నారా?
తప్పనిసరిగా.
అది ఎలా జరిగింది చెప్పండి.
నాకు ఒక ఆలోచన కలిగిందండి. ఆ అనుభూతిని, ఆ ఆనందాన్ని పొందిన తర్వాత ఒంటరిగా కూర్చున్నప్పుడు మరి మా స్నేహితుడు ఒక ఆయన వచ్చి నాలుగు మాటలు చెప్పాడు. ధ్యానం సకల భోగకారిణి, సర్వరోగ నివారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని, సంకల్ప శక్తి అని చెప్తుంటే కోపంతో నీకు బుద్ధి జ్ఞానం ఉందని చెప్పి అరిసి తిట్టాను.
అవును.
మరి ఇప్పుడు ప్రాక్టికల్గా పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేసిన తర్వాత అద్భుతమైనటువంటి పరమానందాన్ని, ఆత్మానందాన్ని పొందానే. అంటే అతను చెప్పిన నాలుగు మాటల్లో ఒక మాట నిజమైనప్పుడు మరి మిగతా మాటలు కూడా నిజాలు అయి ఉంటాయేమో అన్నటువంటి ఒక ఆలోచన రాగానే ఒక అనుమాన పొర తొలగింది. ఇక వెంటనే నా భార్యని పిలిచి చెప్పాను, సరే ఎందుకో వచ్చో వచ్చో, మంచికో చెడ్డుకో వచ్చావు, నీ ద్వారా నేను ఒక సత్యాన్ని తెలుసుకున్నా, ఆ తర్వాత మరొక సత్యం నీ మీద ఒక ప్రయోగాత్మక చేద్దాం. ఈ ధ్యానం సర్వరోగ నివారణ అంటున్నారు, సో వాళ్ళందరూ చెప్పే మాటలు కూడా ఏమి సత్యం లేకపోతే చెప్పరు కాబట్టి ఓ పని చేయి, సిన్సియర్గా నువ్వు కూడా ధ్యానం చేయి, ఒక 6 మాసాలు చేయి, నువ్వు కావాలంటే ఒంటరిగా ఉంటే నేను కూడా తోడు కూర్చుంటా, నీ మీద ఒక ప్రయోగం చేద్దాం, సిన్సియర్గా చేయంటే ఓకే తప్పనిసరిగా అలాగే చేస్తానంది. అక్కడి నుంచి మొదలెట్టిందండి. నెల, 2 నెలలు, 3 నెలలకి ఊహించని మార్పులతోటి, మరింత విశ్వాసంతో, మరింత నమ్మకంతో ఆ రకంగా ధ్యానం చేయటం మొదలుపెట్టింది. 2008 సంవత్సరం డిసెంబర్ 26 నుంచి 31 వరకు ధ్యాన మహాయజ్ఞాలని చెప్పి మన బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో జరుగుతున్నాయని చెప్పాను అన్నారు బెంగళూరులో. అప్పుడు ఇక కొత్త భిక్షగాడి పొద్దు జరుగుతుంది అన్నట్టుగా పరుగులే పరుగులు, ఎక్కడ కార్యక్రమం అంటే అక్కడ పరుగులు తీయటమే కదా. మేము మా స్నేహితులతో పాటు మా మేడం తీసుకొని వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత రెండో రోజు సెకండ్ డే శ్రావణ బెళగుల టెంపుల్కి వెళ్ళొద్దాం అన్నారు మా స్నేహితులందరూ. సరే ఓకే అట్లాగే వెళ్దామని చెప్పని కారు వేసుకుని వెళ్ళాం. తీరా అక్కడికి వెళ్తే వేరే అవన్నీ చూసుకుని వచ్చేటప్పటికి సాయంత్రం 5 అయింది. అక్కడ సెక్యూరిటీ గార్డ్ అన్నాడు, మీరు త్వరగానే ఆ పైకి కొండపైన అనమాట, అది
అవును, గోమటేశ్వరుడు.
చాలా జైన్ విగ్రహం, అది పెద్దది.
అవును.
సో అక్కడ త్వరగా మీరు వెళ్తేనే ఒక హాఫ్ అన్ అవర్ టైంలో వెళ్ళగలిగితే ఉంటుంది, లేకపోతే మీకు తలుపులు మూసేస్తారు, టైం అయిపోయింది అన్నాడు. నేను ఒక మాట అన్నాను, ఎటు ఈవిడ ఎక్కలేదు కాబట్టి మా మిస్సెస్ తోటి అన్నాను, నువ్వు ఎటు ఎక్కలేదు కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, మా ఫ్రెండ్స్ తోటి నేను వెళ్ళొస్తామన్నా.
3000 మెట్లు ఎక్కాలి.
<laughs> సరే ఆవిడంది నేను వస్తాను అంది. నేను వస్తానేటప్పటికీ నాకు కోపం వచ్చింది. నేను కసిరాను, నీకేమైనా బుర్రా బుద్ధి ఉందా, ఏం మాట్లాడతావు, ఎలా మాట్లాడతావు నువ్వు, అసలు ఎలా వస్తావు నువ్వు అని చెప్పి పక్కన సెక్యూరిటీ గార్డ్ని అడిగాను. ఏమో ఎన్ని మెట్లు అయ్యన్నా, 620 మెట్లు అన్నాడు. అమ్మ 6 ఏళ్ల నుంచి అల్లాడిస్తున్నావు నువ్వు, ఒక మెట్టు కూడా ఎక్కి దిగలేని పరిస్థితులు, నువ్వు 620 మెట్లు కొండెక్కుతావా అని చెప్పి ఈవెన్ని అరుస్తుంటే నా ఫ్రెండ్స్ అందరూ నా మీద అరుస్తున్నారు. ఆవిడొస్తానంటే నువ్వు నీకేం బాధ అయ్యా, ఎందుకు అట్ట అరుస్తావు అన్నాడు. అయ్యా బాధ నాకు కాక మీకా, తెల్లార్లు కాళ్ళు పట్టాల్సింది నేనే బాబు, ఈవిడ ఎక్కలేదు, తెల్లార్లు వాహి నొప్పులు కాళ్ళు నొప్పులు అంటే నాకు తప్పది ఈ తిప్పలు, నా బాధ నాకుంటుందంటే ఎక్కలేకపోతే ఎక్కడోసారి కూర్చుని మనం వెళ్దాం రండి అని చెప్పి అన్నారు. సరే మా అంటే 30 మెట్లు ఎక్కుతావు కదా అనే ఉద్దేశంతో ఇక ఈవిని వదిలేసి నేను అందరు మా ఫ్రెండ్స్తో పాటు పైకి వెళ్ళాం. పైకి వెళ్ళి ఆ చుట్టూ ప్రకృతి దృశ్యాలు అవన్నీ కూడా రౌండ్ తిరిగి ఓ 15 నిమిషాలు తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈవిడ పైకి ఎక్కి రెండు చేతులు ఎత్తి ఇట్లా దండం పెడుతుందండి.
నమ్మలేకపోయారు మీ కళ్ళను.
ఆశ్చర్యం, ఆనందం, నమ్మలే నిజం, అసలు ఇది కళా నిజమా, అసలు ఎవడు మావిడేనా, ఎలా సాధ్యం అని చెప్పి దగ్గరికి వెళ్ళి అడిగాను, ఎలా వచ్చావన్న. ఎలా వచ్చా, నడిచే వచ్చాను అంది. ఎవరిని అసాధ్యంగా నడిచి రాక ఎగురుకుంటూ రావులే, అసలు ఎలా సాధ్యమైంది ఏంటి అని అంటే, అవన్నీ నాకు తెలియదండి, నేను రావాలనుకున్నాను వచ్చాను అంతేనంది. అప్పుడు అనిపించింది, అవురా 6 సంవత్సరాల నుంచి కనీసం ఒక్క మెట్టు కూడా ఎక్కి దిగలేని స్థితిలో ఉన్న ఆవిడ 6 మాసాలు ధ్యానం చేయించిన తర్వాత 620 మెట్లు కొండ అవలీలుగా ఎక్కగలిగిందంటే ప్రపంచంలో ఇంతకన్నా శక్తి ఉందా? ఇది ప్రభంజన శక్త, ప్రచరణ శక్త, ధ్యాన శక్త, ఏ శక్తి అని చెప్పి ఆశ్చర్య ఆనందాలకు లోనైన తర్వాత ఇక ఇంటికి వచ్చాను. ఇక నాలో ఒక తపన, ఆరాటం, అసలు ఏమిటి ఇంత చిత్రమైన చిత్రమైన మార్పులా, ఏం జరుగుతుంది అసలు, నేను గుడ్డిగా నమ్మేది కాదు, నాకు సైంటిఫిక్ రీజన్ కావాలి, అసలు ఈ ధ్యానం చేసినప్పుడు ఈ ఆరోగ్యం ఎలా వస్తుంది, దీనికి రీజన్ ఏంటి, ఎవరు చెప్తారా ఎవరు చెప్తారని కనపడ్డ మాస్టర్ అలా అడగటం మొదలుపెట్టాను. వాళ్ళందరూ అన్నారు, బాబు నీలాంటి అనుమానపు మనుషులకి మా వల్ల కాదు, నీకు సరిగ్గా సమాధానం చెప్పగల శక్తి మాస్టర్ ఒక ఆయన ఉన్నాడు, 3 రోజుల పాటు పిండి రసం పిండి నడి పిండేస్తాడు ఉదయం నుంచి రాత్రి దాకా, అక్కడికి వెళ్ళండి అన్నాడు. ఆయనే తటవర్తి వీర రాఘవరావు గారు, తటవర్తి వీర రాఘవరావు గారు.
భీమవరం
సో అక్కడికి వెళ్ళింది, అక్కడ మీకు అన్ని వివరాలు తెలుస్తాయి అని అన్నారు. సరే నాలుగు తెలుసుకోవాలని తప్పను కదా. ఇక వెంటనే నేను నా భార్యను తీసుకొని అక్కడికి వెళ్ళటానికి సిద్ధమైన టైంలో ఇక్కడ కృష్ణానది ఒడ్డుని 1 ఎకరం స్థలం ఉందండి మాకు. ఆ స్థలం 30 లక్షల రూపాయలు అప్పు కూడా ఉన్న స్థలం మీద. సరే ఏదో కాలం పెరిగింది, వాల్యూ పెరిగింది అనే ఉద్దేశంతో చెప్తే నేను మీడియేటర్లు చెప్పించాను, అమ్మేసేద్దాం చెప్పండి అని. చెప్తే వాళ్ళేమో సరే చెప్పారు. నేను వెళ్ళబోయేటప్పుడు మీడియేటర్ వచ్చి, సార్ మరి నిన్న వచ్చాడు ఒక ఆయన, చూశాడు, చాలా గెస్ట్ హౌస్లు చాలా బాగుందని ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ₹1 కోటి ఆయన కొంటాను సిద్ధమయ్యాడు సార్ అన్నాడు. నాయన చాలా మంచి రేటు బాబు, చాలా నేను సంతృప్తి పడతాను. అయితే నేను ఇప్పుడు క్లాస్కి వెళ్తున్నాను, 3 రోజుల తర్వాత తిరిగి వస్తాను, అప్పుడు రాగానే మనం వేరే కన్ఫర్మ్ చేసుకుందాం, మళ్ళీ అతని ఎటు పని కొన్ని ఉంచుందాం. సరే ఓకే వెళ్ళి రండి అన్నాడు. అక్కడికి వెళ్ళామండి. నిజం చెప్పాలంటే ఆ 3 రోజుల్లో ఆయన యూనివర్సల్ సంబంధించినటువంటి సత్యాలు, విశ్వ సత్యాలు ఎన్నో చెప్పాడండి. అందరికీ వచ్చి చాలా అద్భుతమైనటువంటి సత్యాలు ఎన్నో చెప్పాడు. ఒక మాటలో చెప్పాలంటే బాగా మురికి పట్టిన బట్టను గనక సర్ఫ్ నీళ్ళలో వేసి గుంజి ఉతికి ఆరిస్తే ఎలా తెల్లని వస్త్రంగా తయారవుతుందో, అప్పటి వరకు నాలో ఉన్నటువంటి అపోహలని అనుమానాలని పరిపూర్ణంగా శుద్ధి గావించిన మహనీయుడు తటవర్తి. వారు నిజంగా వారికి ఎన్ని రకాలుగా దండాలు పెట్టినా నమస్కారాలు పెట్టినా పని తీరదు.
లాండ్రీ పెట్టేశారు.
నన్ను సమూలంగా మార్చింది ఒక రకంగా ఆయనే చెప్పుకోవచ్చు.
అంటే మీ లోపల ఉన్నటువంటి అనుమానాలన్నీ ఆ 3 రోజుల మొత్తం లాండ్రీ అయిపోయింది.
అన్నిటినీ క్లియర్ చేశాడు. 3 రోజుల్లో క్లియర్ చేసుకోవడం జరిగింది. ఎస్. ఆయన ఏం చెప్పాడంటే అందరికీ వర్తించే కొన్ని విశ్వసత్యాలు బాగా నా మనసులో నాటుకున్నాయి. ఆయన ఏమన్నాడు, ఈ లోకంలో ఏదైనా సరే ఈ రోజు వచ్చింది నీకు అంటే గతంలో నువ్వు ఇస్తేనే వస్తుంది, ఇవ్వందే రాదు, నువ్వు ఆ గతం ఇచ్చినప్పుడే వస్తుంది అని అన్నాడు. ఇదేంటి ఇలా చెప్తున్నాడు ఏంటి అనేది సరే తర్వాత ఆలోచించుకుంటే ఆయన ఇంకో మాటగా అన్నాడు, ఈరోజు నీకు ఎవరైనా ఏటీఎంలోకి వెళ్ళాము, కార్డు పెట్టి డబ్బులు రారా అంటే వస్తాయా? రావుగా. అంతకుముందు బ్యాంకు వాడికి ఇవ్వాలిగా, బ్యాంకు వాడికి ఇస్తే డిపాజిట్ చేస్తేనే వచ్చేది.
అంతే కదా, డిపాజిట్ చేస్తేనే కదా. అవును.
అట్లాగే విశ్వంలో కూడా నువ్వు అంతకుముందు ఇస్తేనే వచ్చేది. అయితే అక్కడ నీకు బ్యాంకు వాడికి 10,000 రూపాయలు ఇచ్చి ఇక్కడ 20,000 రమ్మంటే రాదు. నువ్వు ఎంత ఇస్తే అంతే వస్తుంది, ఏది ఇస్తే అదే వస్తుంది. అక్కడ క్యాష్ వేస్తే ఇక్కడ క్యాష్ వస్తుంది, అంతేగాని అక్కడ క్యాష్ వేసి ఇక్కడ బంగారం రమ్మంటే రాదు,
ఇక్కడ ఖాళీ చెక్ ఇస్తే ఇక్కడ రాదు కదా.
రాదు కదా. సో ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, ద్వేషం ఇస్తే ద్వేషం వస్తుంది, అసూయ ఇస్తే అసూయ వస్తుంది, దయా కరుణ ఏది ఇస్తే అదే వస్తుంది అన్నాడు.
అంతే.
ఓహో ఇదని చెప్పినప్పుడు నన్ను నేను పరిశీలించుకున్నానండి. సరే ఈ లోకం వచ్చింది అంటే వస్తేనే ఇస్తేనే వస్తుంది అంటున్నాడు కదా, నన్ను నేను పరిశీలించుకుంటే మరి నేను చిన్నతనం నుంచి ఏమీ లేని స్థితిలో ఒక రూపాయి కూలికి వెళ్ళేటువంటి స్థాయి నుంచి ఈరోజు ఈ స్థితికి రాగలిగానంటే, కనీసం కలలో కూడా ఊహించిన స్థితికి రాగలిగానంటే మరి ఇది కష్టపడితే వచ్చేది కాదు. అంతకుముందు ఏదో అప్పుడప్పుడు అనేవాళ్ళు, రామిరెడ్డి ఈ స్థాయికి వచ్చాడంటే చాలా కష్టపడ్డాడండి కష్టపడ్డాడంటే నాకు కాస్త పొంగేదండి, పాల పొంగులాగా.
తీరా ఆలోచించుకుంటే అసలు నేను కష్టపడినట్టు లేదు. నా పని ఏదో నేను చేసుకుంటా పోతా ఉన్నాను తప్పితే నేను ఏనాడు శ్రమపడి కష్టపడినట్టు లేదు. కష్టం అంటూ జరిగితే నా స్నేహితులు నాకన్నా 10 రెట్లు కష్టపడ్డాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి రాలా, ఇంకా ఉన్న స్థాయికి నుంచి దిగజారిపోయినటువంటి స్థితిలో కూడా ఉంది. మరి నాకు ఏమీ కష్టపడకపోయినా ఆ స్థితి నుంచి ఈ స్థితికి రావటానికి కారణం ఏంటి అనేది విశ్లేషించుకుంటే ఆయన అన్న దాంట్లో సత్యం ఉందేమో అనుకున్నా. అలా అనుకొని మరి నాకు తెలిసినంత వరకు నేను ఎవరికి ఇవ్వలేదే, ఏమి ఇవ్వలా, ఇవ్వకపోయినా నాకే వచ్చింది అంటే ఏమిటా అని చెప్పని మరి అదే ప్రశ్న అడుగుదామని చెప్పంటే ఆయన మళ్ళీ అన్నాడు, గతం అంటే గత సంవత్సరాలు కావచ్చు, గత జన్మలు కూడా కావచ్చు అని ఒక మాట అన్నాడు.
గడిచిపోయిందంతా గతమే,
గడిచిపోయిందంతా గతమే, గత సంవత్సరాలు కావచ్చు, గత జన్మలు కూడా కావచ్చు అన్నాడు.
అంతే.
అప్పటి వరకు కూడా అసలు నేను జన్మలంటే నమ్మేవాడిని కాదు. ఎవడైనా జన్మ, గత జన్మ, పూర్వజన్మ అంటే ఆడి జుట్టు బీకేవాడిని, నీకు తాత చూశాడు, నీ ముత్తాత చూశాడు, ఎవరు చూశాడు ఇది. సరే, నీ మాట చెప్పిన తర్వాత నాలో ఒక శోధన మొదలైంది. ఓకే, మరి నాకు తెలిసి నేను ఎవరికి ఊహ తెలిసింది తెలిసి నేనేమీ ఇవ్వలేదు, అయినా నాకు వచ్చింది, అయినా నాకు వచ్చిందంటే గత జన్మలు అంటున్నాడు, ఏమున్నాయేమో లేకపోతే మరి ఎందుకు దాని గురించి వ్యతిరేకించాలి, మరి లేకపోతే ఎలా వచ్చింది అనేది నాకు నేనుగా ప్రశ్న సమాధానం సరిపెట్టుకుంటూ ఓకే ఇది కరెక్టేనేమో అనుకున్నాను. అనుకున్న తర్వాత ఆయన ఇంకో మాట అన్నాడు, ఈ విశ్వంలో ఏదైనా సరే నీకు వచ్చింది అనుకున్నప్పుడు నువ్వు తప్పనిసరిగా మళ్ళీ ఆ విశ్వానికి కొంత ఇవ్వాలి, ఇవ్వందే అది నీ దగ్గర నిలవ ఉండదు. నువ్వు ఎంత పట్టుకుని పీకులాడి నేను ఇవ్వనని భీష్మించి కూర్చున్నా నీ దగ్గర నుంచి ఎలా వెళ్ళాలో అలా వెళుతుంది. ఆయన ఒక సత్యం చెప్పాడు, ఈ విశ్వంలో నీకు రావాల్సింది ఏదైనా ఉంది అంటే నువ్వు ఏమి కోరకపోతే ఏ ప్రయత్నం లేకపోతే నీకు వచ్చి తీరుతుంది. నీ దగ్గర నుంచి వెళ్ళాలనుకున్నప్పుడు తప్పనిసరిగా నువ్వు ఎంత పట్టుకు ఏలుకులాడి పీకులాడినా తప్పనిసరిగా అది వెళ్తానే ఉంటుంది. అందుకని ఆ విశ్వానికి నువ్వు ఏ విధంగా పొందావో పొందిన దాని ప్రతిఫలంగా నువ్వు కూడా కొంత ఇవ్వాలి అన్నట్టుగా అన్నాడు. ఓహో, ఇదొకటి ఉందా, మళ్ళీ మనకు వచ్చిందని ఇవ్వాలంటున్నాడు, సరే ఏమిస్తే బాగుంటుందా అని అనుకున్న టైంలోనే మళ్ళీ ఒక మాట అన్నారు, ఆకలైన మనిషికి అన్నదానం చేస్తే మంచిది, కానీ 6 గంటల తర్వాత ఆకలి అది అరిగిపోయి ఆకలి పుడుతుంది. అంటే నువ్వు ఇచ్చిన దానం అతనికి 6 గంటల వరకే పరిమితం. పని వస్త్రదానం చేసావనుకో 6 మాసాల తర్వాత వస్త్రం చిరిగిపోతుంది, అది కూడా తాత్కాలికమే, 6 మాసాల వరకే నీ సహాయం పనిచేస్తుంది. కానీ ఆ మనిషికి కనుక జ్ఞానదానం అనేది ఇవ్వగలిగితే ఆ మనిషి జీవించినంత కాలం శాశ్వతంగా ఉండే దానం, దీన్ని మించిన దానం లేదు.